హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome to Royals Kitchen and vlogs. ఈరోజు వ్లాగ్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీ టైంలో స్నాక్స్ కోసం నేను ప్రిపేర్ చేసిన స్నాక్స్తో పాటు రోట్లో దంచిన రాయలసీమ స్పెషల్ శనగవిత్తనాల పొడి కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం నేను వాయిస్ ఓవర్ ఇచ్చానండి. మాట్లాడుతూ వంట చేస్తుంటే చిన్న చిన్న సౌండ్స్ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి వీడియోను శనగవిత్తనాల పొడితో స్టార్ట్ చేస్తాను. శనగవిత్తనాల పొడే కదా, వేయించి ఉప్పు కారం వేసి మిక్సీలో వేస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? అస్సలు కాదండి. అసలు సిసలు రాయలసీమ పొడి చేయాలంటే శనగవిత్తనాలు దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకొని దోరగా వేగిన తర్వాత చల్లార్చుకొని పొట్టు తీసేసుకోండి. కొంతమంది పొట్టుతో సహా వేసుకుంటారు, కానీ పొట్టు తీసేసుకుంటేనే పొడి చాలా రుచిగా ఉంటుందండి. రోట్లో దంచుకున్నారంటే పొడి ఆయిలీగా చిన్న చిన్న శనగ విత్తనాల ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అదే మిక్సీలో వేసామనుకోండి, ఆ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ సరిగా ఉండదు. రోట్లో రుచికి తగినట్టుగా రాళ్ళ ఉప్పు వేసుకోండి. సాల్ట్ మెత్తగా నూరుకున్న తర్వాత పొట్టు తీసుకున్న శనగ విత్తనాలు వేయండి. రోలు చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను 2 బ్యాచెస్గా వేసుకొని దంచుకున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే జన్మలో రుచి మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. ఈ పొడి రెడీగా పెట్టుకున్నారంటే చాలా రకాల కర్రీస్లో కూడా ఇది వాడుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ అలాగే ఈ పొడి మనం ఎక్కడికైనా టూర్స్కి అలా వెళ్ళినప్పుడు గట్టి పూరీలు చేసుకొని ఈ పొడిని ఒక బాక్స్లో వేసుకొని వెళ్తే ప్రయాణంలో కానీ చిన్నపిల్లలకు లేదా డయాబెటిక్ పేషెంట్స్కి ఆకలి వేసినప్పుడు ఒక్కొక్కసారి మనకు బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్ దొరకదు కదండి సమయానికి, అలాంటప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఇన్స్టెంట్ టిఫిన్ లాగా ఉపయోగపడుతుంది. ఈ పొడి నెల రోజుల పాటు పాడవకుండా ఉంటుందండి బయట ఉంచినా కూడా. శనగవిత్తనాలు కాస్త మెదిగిన తర్వాత రుచికి సరిపడినంత కారం, వెల్లుల్లి రెబ్బలు వేసి 2 నుండి 3 నిమిషాలు దంచుకున్నారనుకోండి, ముద్దలాగా తయారవుతుంది. అప్పుడు పక్కకు తీసేసుకోవచ్చు. పొడిలోకి కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారండి. మా ఇంట్లో తీపి తగిలితే తినరని నేను వేయలేదు. మీరు కావాలంటే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి, అదొక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఇలా ముద్దలా తయారయ్యాక 2 బ్యాచెస్ పౌడర్ కూడా ఒకసారి రోట్లో వేసి కలిపి దంచండి. సాల్ట్, కారం, వెల్లుల్లి పొడికి బాగా పడతాయండి. ఇలా దంచిన 2 బ్యాచెస్ పౌడర్ని ఉప్పు కారం బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి ఒక ప్లేట్లోకి వేసి మరొకసారి కలపండి. ఇది ముద్ద ముద్దలా లేకుండా పొడిలాగా తయారవుతుంది. తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఒకసారి అంతా కలిపిన తర్వాత లేదా ఏదైనా స్టోరేజ్ డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక నెల రోజులైనా పాడవకుండా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారనుకోండి 6 నెలల పైగా పాడవకుండా ఉంటుంది. ఈ రాయలసీమ స్పెషల్ పొడి ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ నేను చేయబోయే స్నాక్ కారం borugulu. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ borugulu వేసుకున్నాను. borugulu కారం రకరకాలుగా చేసుకుంటారు కదా, ఇలా నేను చేసే ప్రాసెస్లో ఈజీగా 2 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. వేరుశనగ విత్తనాలు శనగపప్పులు వేగాలి కదా, తర్వాత బొరుగుల్లో కూడా కలవాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత శనగపప్పు వేయండి. శనగపప్పును దోరగా వేయించిన తర్వాత 6 నుండి 8 తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇంకా నేను కారం వేయనండి, ఈ ఎండుమిరపకాయలోని కారమే సరిపోతుంది. మిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఒలుచుకుని కాస్త క్రష్ చేసుకున్న వెల్లుల్లి 20 రెబ్బల దాకా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేగిన తర్వాత బొరుగులతో పాటు తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వెల్లుల్లి బాగా క్రిస్పీగా అయిన తర్వాత వేయించి పొట్టు తీసుకున్న వేరుశనగ విత్తనాల పప్పులు కూడా వేసేయండి. ఇవి ముందే వేయించుకున్నాం కాబట్టి జస్ట్ హాఫ్ మినిట్ వేయించిన తర్వాత 1.5 టీ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపి ఆ తర్వాత 2 రెబ్బల దాకా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు చిటుపట్లాడిన తర్వాత borugulu వేసి కలిపేసుకోండి. సాల్ట్, పసుపు, కారం బొరుగులకు బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే tea time స్నాక్కు, పిల్లలకు స్కూల్కు స్నాక్ కింద కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను చేయబోయే స్నాక్ రెసిపీ వచ్చేసి చక్కిలాలండి. పిండి ఒకటి రెడీగా ఆడించి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చక్కిలాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చక్కిలాల పొడిని నేను రేషన్ బియ్యం కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ శనగబేడలు, పావు కేజీ శనగపప్పులు తీసుకుని ఆడించి పెట్టుకున్నాను. చక్కిలాలు ఎన్ని కావాలంటే అంత పిండి కలుపుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. రెడీగా ఉంచుకున్న పిండిలో 3 కప్పుల దాకా పిండిని తీసుకున్నానండి. ఇందులోకి 1.5 టీ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా వామును ఇలా నలిచి వేసుకున్నాను. ఆ తర్వాత 1.25 టీ స్పూన్ దాకా సాల్ట్, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి బటర్ను 3 క్యూబ్స్ తీసుకొని వేసి కలుపుకున్నాను. మీరు బటర్ ప్లేస్లో కాచి చల్లార్చిన ఆయిల్ అయినా నెయ్యినైనా వాడుకోవచ్చండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత పిండిని ఒకసారి గట్టిగా పిండి పట్టుకుంటూ ఇలా ఉండలాగా ఉండాలండి, అప్పుడే చక్కిలాలు గుల్లగా వస్తాయి. నెక్స్ట్ ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పిండి ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కిలాల పావుకు లోపల ఓలిగ పేపర్కు కూడా ఆయిల్ రాసుకొని పెట్టుకోండి. పావుకు సరిపడినంత పిండి ముద్దను నింపుకొని చక్కిలాలను ఒత్తేసుకోవచ్చు ఈజీగా.
ఈ గంట చక్రాల పావుతో చేయి నొప్పి లేకుండా ఎన్ని చక్రాలైనా ఈజీగా ఒత్తేసుకోవచ్చండి. ఇలా చక్రాలన్నింటినీ బటర్ పేపర్ పైన కానీ లేదా ఓలిగ పేపర్ పైన కానీ లేదా ప్లాస్టిక్ కవర్ పైన కానీ అన్నీ ఒత్తేసుకున్న తర్వాత బాగా వేడెక్కిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి క్రిస్పీగా వేయించుకోండి. చక్కిలాలు వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే చాలా టేస్టీగా మాడిపోకుండా క్రిస్పీగా వస్తాయండి. ఇలాగే అన్ని చక్రాలను చేసేసుకోండి. అన్ని చక్రాలను చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్పై వేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకోండి. ఈ వర్షాకాలంలో ఈ స్నాక్ టీ టైంలో చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇవాళకి ఇంతేనండి. మళ్ళీ మరో మంచి వీడియో త్వరలో. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you so much for watching.